Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. Shop number sixty seven వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా డోలా ఫ్యాన్సీ శారీస్ కంచి బోర్డర్తో అలాగే గ్యాప్ బోర్డర్తో ఉన్న శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాం. ఈ శారీస్కి ఎక్కడైనా misprint ఉంటుందండి. ఎనీ టూ శారీస్ మనకి థౌజండ్ రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, చాలా డేస్ అయిపోయింది. మీరు ఎలా ఉన్నారు?
చాలా కొంచెం గ్యాప్ వచ్చింది, క్రిస్మస్ హడావుడి వలన కొంచెం గ్యాప్ వచ్చింది అనమాట.
<laughs>
ఇవాళ వచ్చేప్పటికి డోలా శారీస్ మేడం.
ఓకే.
డోలాలో పెద్ద బార్డర్స్, చిన్న బార్డర్స్, కంచి బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి అన్నమాట. గ్యాప్ బార్డర్స్ కూడా ఉన్నాయి. అట్లానే లాస్ట్ టైం ఇలాంటి ఐటమ్ మనం వీడియో ఒకటి చేసాము.
ఓకే.
లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ పెట్టాము లాస్ట్ టైము.
అవును.
ఈసారి వచ్చేప్పటికి థౌజండ్కి two saris madam.
Okay.
Last time ఏంటంటే కంపల్సరీగా డ్యామేజ్, హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అని చెప్పేసాము. ఈసారి misprints, only misprint మాట, Damage అయితే ఉండదు, ఓన్లీ మిస్ప్రింట్ వస్తుంది.
Okay, only misprint. Okay.
కస్టమర్ కొంచెం ఈ ఒక్క మాటను మీరు అబ్జర్వ్ చేసి ఆన్లైన్ బుక్ చేసుకోవాలన్నమాట.
<laughs> ఓకే.
మిస్ప్రింట్ అనేది కంపల్సరీగా వస్తుంది మేడం. అలా అని ఓపెన్ చేసి చూపించడం అయితే ఏమి ఉండదు. జస్ట్ మోడల్స్ డిజైన్స్ అన్నీ మీకు షేర్ చేస్తాను ఇప్పుడు.
ఓకే.
కొరియర్ అనేది three days compulsory madam.
Minimum sir? Minimum ఎన్ని saris?
Minimum two saris madam, థౌజండ్కి two saris, minimum two saris మాట.
Minimum two saris. Okay. ఓకే.
కొరియర్ అనేది ఆన్లైన్ ఎక్కడికైనా సరే ప్యాక్ చేస్తాము. మా షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, Vaishnavi market, shop number sixty seven, A block, Guntur madam.
Okay.
మీకు వీడియోలోకి వెళ్ళిపోదాం, డిజైన్స్ షేర్ చేస్తాను.
మంచి మంచి సారీస్ ఉంటాయండి ఈ షాప్లో. మీరు కనుక విజిట్ చేసినట్లయితే ఇలా మిక్స్ కలెక్షనే కాదు, ఫ్రెష్ ఉంటుంది, హ్యాండ్లూమ్స్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్, స్పెషల్ కలెక్షన్స్ ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ సారీ అండి.
First sari madam. Madam మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, కంపల్సరీగా మిస్ ప్రింట్ అనేది కంపల్సరీ మేడం.
ఓకే.
అది షాప్ దగ్గరకు వచ్చినా సరే ఓపెన్ చేసి అయితే చూపించమండి. మీకు వీడియోలో ఏంటంటే డిజైన్స్ ఎట్లా ఉంటాయి అనే దానికోసం అని ఓపెన్ చేస్తున్నాం అన్నమాట. ఇది శారీ ఇట్లా,
misprint వస్తుందనే తీసుకోండి, రాకపోతే మీరు ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోవచ్చు.
అది
బ్యూటిఫుల్ సారీ, చాలా బాగుంది. కలెక్షన్ అన్ని ఇలా ఉన్నా సార్, బిగ్ బోర్డర్స్ అయినా?
బ్లౌజ్ పార్ట్ మేడం. అన్ని big borders, small borders కూడా ఉన్నాయి మేడం.
Big borders. ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు కూడా మనకి బ్యూటిఫుల్ పళ్ళు, all over floral design. Fabric మాత్రం చాలా స్మూత్ ఉందండి.
మనం లాస్ట్ టైము డ్యామేజ్ పెట్టాం మేడం. ఈసారి ఏంటంటే ఓన్లీ మిస్ప్రింట్ మాట, Only misprint అది.
Only misprint. సో ఇంకా హోల్స్ అట్లా మీకు పెద్ద పెద్ద చిరుగులు అట్లా ఏమి ఉండవండి. కలర్ చార్ట్ వచ్చిందా?
థౌజండ్కి టూ శారీస్ మేడం, థౌజండ్కి టూ శారీస్ మేడం.
ఓకే.
ఇవి కంపల్సరీగా థౌజండ్కి టూ శారీస్ తీసుకోవాల్సిందే, సింగిల్ అయితే ఉండదు కొరియర్.
సింగిల్ అయితే కొరియర్ ఉండదండి, టూ శారీస్ తీసుకోవాలి.
అది
షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. డైరెక్ట్ షాప్కి విజిట్ చేసినా టూ తీసుకోవాలి.
తీసుకోవాలి. షాప్కి విజిట్ చేస్తే వాళ్ళకే లాభం మేడం, ఎందుకంటే ఎక్కువ తీసుకోవచ్చు.
ఎక్కువ తీసుకుంటారు ఇంకా.
అది ఎందుకంటే మనకి రియల్గా చూసిన దానికిను ఫోన్లో చూసేదానికి ఫ్యాబ్రిక్ అర్థం కాదుగా ఫస్ట్, అది అట్లా.
అవును అవును. అండ్ మీకు క్వాలిటీ కూడా బాగుంటుందండి. షాప్ నుంచి మనం టూ చాలా వీడియోస్ చేసాం, టూ టు త్రీ అంటే చాలా చేసాము. మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉంటుంది. ఇంకా కలెక్షన్ అప్డేట్ చేయండి అని చెప్తూ ఉంటారు. ఇది small border concept, all over leheriya pattern అండి.
Small border madam.
అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో. కలర్స్ వచ్చాయండి అన్నిట్లో, మోస్ట్లీ వచ్చాయి.
అన్నిట్లో కూడా కొంచెం కలర్స్ అవైలబిలిటీ ఉంది అన్నమాట.
Okay okay. And next colour అండి. అండ్ కలర్స్ కూడా మంచి కాంబినేషన్స్ వచ్చాయి. డైలీ వేర్కి కొంచెం డిఫరెంట్గా కావాలి, ఫాలింగ్ మెటీరియల్ కావాలనుకునే వాళ్ళు పర్ఫెక్ట్గా తీసేసుకోవచ్చండి. వాషబులే కదా సార్?
వాష్ చేసుకోవచ్చు మేడం.
వాషబుల్. అండ్ ఇందులో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ జస్ట్ మేము వీడియో కోసం తీసినవి అనమాట. మీకు ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది.
మీకు చూడండి ఇందులో దగ్గర దగ్గర సిక్స్ కలర్స్ వచ్చినాయి మేడం.
బ్లూ కాంబినేషన్, అవును సెట్కి వచ్చినట్లే వచ్చేసాయి. Beautiful pink. ఎన్ని కలర్స్ వచ్చి పింక్ రాకపోతే ఎలా?
Three four five six colours madam,
Six colours complete set అండి.
కంప్లీట్గా సెట్.
అన్నీ వీవింగ్ బోర్డర్స్ ఏనా అండి?
అన్ని వీవింగ్ బోర్డర్స్ మేడం, అన్ని కంప్లీట్గా వీవింగ్, ఏది ప్రింట్ బోర్డర్ రాదు మేడం.
అన్ని వీవింగ్ బోర్డర్స్. ఓకే
ఒకసారి ఓపెన్ కూడా చేస్తాను, కలరు డిజైన్ కూడా కస్టమర్స్కి అర్థం అవుతుంది కాస్త.
ఓకే. ఇలా వస్తుందండి పళ్ళు.
పొల్ల Part, Blouse part వచ్చి ప్లెయిన్
okay, blouse. ఓకే, బాగుంది, కలర్ కూడా బాగుంది.
శారీ.
ఈ కలెక్షన్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి. వీడియో చూడగానే బుక్ చేసుకుంటేనే అవైలబుల్లో ఉంటాయి. సిఓడి ఆప్షన్ ఉండదు, జెన్యున్ షాప్ అండి, మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. మిస్ప్రింట్ వస్తుందనే తీసుకోండి. ఇవి మిస్ప్రింట్ గ్రేడియేషన్లో శారీసేనండి. సో దానివల్ల మనకి తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. Light colour combination with yellow border అండి, మంచి గోల్డెన్ ఎల్లో కలర్, పింక్.
ఇది వచ్చేప్పుడు కొంచెం ఫ్యాబ్రిక్ మారుతుంది మేడం. ఇది మనకి ఏంటంటే ప్యూర్ జార్జెట్ వస్తుంది అన్నమాట.
అవును బాగుంది.
అది చాలా బాగుంటుంది. ఇందులో ఒక మొత్తం మీద ఒక టెన్ శారీస్ వచ్చినాయి ఇందులో. ఇది కూడా చాలా కాస్ట్ ఉంటుంది మేడం.
ఓకే, ఇది మనకి డోలా కాదండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్.
ఇది డోలా కాదు ఇది.
బాగుంది ఫ్యాబ్రిక్ అయితే భలే ఉంది.
ఇది ఇవన్నీ వచ్చేప్పటికి పొల్లో పార్ట్స్ రావు మేడం. ఇవన్నీ ఆల్ ఓవర్ డిజైన్స్ మాట.
రన్నింగ్ వస్తుంది. ఓకే ఓకే.
పొల్లో పార్ట్ అనేది రాదు ఇది కంపల్సరీగా. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ వస్తుంది అన్నమాట. మనకి ఏంటంటే ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది. బొటెక్స్ యూస్ చేసే వాళ్ళకైతే అంతే.
ఇప్పుడు మిస్ప్రింట్ అంటే ఆ లైనేనా అండి?
ఇది ఒక లైన్ అంతే, సన్న లైన్ అది.
ఓకే, ఒక సన్న లైన్ వచ్చింది. ఓకే, లైక్ అలా వస్తాయండి మిస్ప్రింట్స్. ఎక్కడైనా ఫ్లవర్ మిస్ అవ్వడం లైక్ అట్లా ఉంటుంది.
Blouse part plain.
Okay, ఇవైతే మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది ఇది.
ఇది చూడండి మేడం, చాలా బాగుంది అసలు. ఇది కూడా ఫ్యాబ్రిక్
ఇది ఇంకో ఫ్యాబ్రిక్. ఓకే, సెల్ఫ్ వీవింగ్ కూడా ఉందండి ఇందులో. ఇక్కడ మనం చూసినట్లయితే
వీవింగ్ ఉంది. బార్డర్ కూడా మీకు థ్రెడ్ బార్డర్ మేడం, అది సాఫ్ట్గా ఉంటుంది.
అవును సాఫ్ట్ ఉంది బోర్డర్. అండ్ శారీ డిజైన్ కూడా బాగుంది, లైక్ డిజిటల్ లాగా ఉంది చూడటానికి.
అవకాశం ఉన్నంత వరకు షాప్కి విజిట్ చేయండి మేడం. అందరూ కూడా షాప్కి విజిట్ చేస్తే ఏంటంటే చక్కగా నేరుగా చూసి తీసుకోవచ్చు. మీరు నలుగురికి చెప్పొచ్చు, వీళ్ళు వీడియోలో కరెక్ట్గా చెప్పారు, ఏం తేడా లేదు, వీడియోలో చెప్పిన దానికి ఆన్లైన్లకి కూడా కరెక్ట్గా ఉంది అని చెప్తారు అన్నమాట.
ఇదిగోండి మేడం, ఇది బ్లాక్ శారీ.
బ్లాక్ శారీ అండి. ఓకే, వేర్ చేస్తే బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది.
దీనికి చూడండి మేడం, కొంచెం ఇక్కడ ఇట్లా misprint ఒక్కరవ, అంటే మనం పర్టికులర్గా చూస్తేనే అర్థం అవుతుంది, లేదంటే అర్థం కాదు అది.
చూస్తేనే తెలుస్తుంది. అవును, అది అసలు పళ్ళులో ప్రిల్స్లో వెళ్ళిపోతుందండి. అన్నిటికీ అక్కడే వస్తుందని కాదు, జస్ట్ అది కనిపించింది కాబట్టి చూపించాము.
వీడియోలో కూడా మేము ఇంత రిస్క్ తీసుకుని ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నాం అంటే కస్టమర్కి డిజైన్ అర్థం కావాలని చెప్పని చూపిస్తున్నామండి. మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేసి చూపించేది అయితే ఉండదు. కంపల్సరీగా misprint అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మేడం, కంపల్సరీగా వస్తుంది.
ఎక్కడొక చోట. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ ఫ్లోరల్స్లో అండి.
ఇవన్నీ ఫ్లోరల్స్ మేడం. వీటి వీటి ఏటికి కూడా పొల్లో పట్టు రాదండి, రన్నింగ్ అది.
Okay, రన్నింగ్. ఓకే, సో రన్నింగ్ కాబట్టి మనం లాంగ్ ఫ్రాక్స్కి అలా కూడా బాగా యూజ్ అవుతాయి మీకు. ఎలాగో న్యూ ఇయర్ రాబోతుంది, మంచిగా కస్టమైజ్ చేయించుకోవచ్చు.
చూడండి ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఇది ఓపెన్ చేసాం కదా, ఇది కొంచెం జస్ట్ కొంచెం షేడ్ అది.
లైట్గా తెలియట్లేదు, మీరు చెప్తేనే తెలుస్తుంది అది.
అంటే మనం వీడియోలో చెప్పేస్తున్నాం అండి, ఉన్నది చూపించేస్తున్నాము అది.
అది నార్మల్ మనం బాక్స్ కవర్లో పెడితే అలా వచ్చింది అనుకుంటాం ప్రింట్లో అండి, అలా వస్తే.
ఇప్పుడు మామూలుగా నిజంగా అయితే శారీస్ కొన్ని షేడెడ్ శారీస్ వస్తున్నాయి, మనం ఏం చెప్తున్నాం వాటికి కొత్తగా షిబోరి శారీస్ అని చెప్తున్నాం.
<laughs> అవును, షేడెడ్ అని చెప్తున్నా.
ఇది కూడా అట్లానే అంతే అది.
అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది జార్జెట్లోనేనా అండి?
ఇది georgette style.
Georgette style. ఇది అయితే అసలు మార్కెట్లో చాలా ప్రైస్ ఉంటుందండి మీకు.
మార్కెట్లో మీకు ఇవన్నీ థౌజండ్ ప్లస్ ఉంటాయి మేడం, ఇవన్నీ కూడా
అండ్ ఫ్లోరల్లో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, నేవీ బ్లూ, బ్లాక్ కాదు అది, నేవీ బ్లూ వస్తుంది విత్ పింక్ బోర్డర్. బోర్డర్ కూడా మీకు దగ్గరగా చూసుకోవచ్చండి. Complete zari border and back side కూడా ఇలా నీట్గా ఉంటుంది, ఏం పట్టడం అలా ఏం ఉండదు. బ్యూటిఫుల్ కలర్ అండి, సూపర్ ఉంది కలర్. ఇందులోనే బ్లూ. లాస్ట్ టైం కంటే ఈసారి ఇంకా హైలైట్ డిజైన్స్ వచ్చాయి.
హైలైట్ డిజైన్స్ ఉన్నాయి మేడం ఇవన్నీ. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది madam.
Any two saris, any two saris thousand అండి.
Any two sarees thousand rupees.
And next one
ఇది చూడండి మేడం, మీ హ్యాండ్తో పట్టుకోండి, ఫ్యాబ్రిక్ అనేది ఎట్లా ఉంది అర్థమైపోతుంది.
చాలా బాగుంది సార్ ఇది. ఇది జార్జెట్ కదా సార్?
జార్జెటే మేడం, అవన్నీ ప్యూర్ జార్జెట్ మాట.
ప్యూర్ అండి, ప్యూర్ జార్జెట్ అండ్ డిజైన్ కూడా అసలు భలే ఉంది.
అది
ఇది రన్నింగ్ పళ్ళునేనా సార్?
నేను కూడా చూస్తాను మేడం మీతో పాటు.
పళ్ళు కూడా కలంకారీ ఇచ్చారు.
దీనికి పొల్ల పాటు వచ్చింది ఆ శారీ కూడా
నాకు నెక్స్ట్ శారీ చూడగానే ఆ ముందు శారీ బాగుంది అనిపిస్తుంది, తర్వాత ఇంకా బాగుంది అనిపించేస్తుంది. ఇది చూడండి, రెడ్ కలర్ కూడా అసలు బాగుంది.
మేడం. ఇది all over design madam, పొల్ల పాట ఏం లేదు, All over design మాట.
All over design. Okay okay. బ్లౌజ్ అండి, plain blouse.
Plain blouse, blouse అనేది కంపల్సరీ వస్తుంది madam.
Okay, yellow combination. And వీటిలో మనకి number of different colours, different designs వస్తాయండి. మిక్స్ కలెక్షన్ కదా.
లైట్ బ్లూ కలర్ అండి, పేస్టల్ షేడ్ వస్తుంది. ఇందులోనే యాష్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది, లైక్ మనకి ఫోటో ప్రింట్ లాగా వచ్చేస్తుంది అది. ఇది డోలానేనా అండి ఫ్యాబ్రిక్?
డోలానా madam.
Okay, dola and border కూడా మనకి మరీ బ్రైట్గా కాదు, యాంటిక్ టైప్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, bottle green with maroon colour combination.
ఏ మనం ఏ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి లాస్ట్ టైం షేర్ చేసింది madam. Same item, designs colours వచ్చినాయి అన్నమాట.
Okay
ఈసారి
ఓకే, బిగ్ బోర్డర్ వస్తుందండి.
బిగ్ బార్డర్ వస్తుంది అన్నమాట, హ్యాండ్స్ వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వస్తాయి కదండి, పెద్ద బోర్డరే హ్యాండ్స్ వస్తుంది.
ఒకటి ఓపెన్ చేద్దాం.
All over sari flower design అండి, మల్టీ కలర్ కాంబినేషన్ అండ్ పళ్ళు.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది.
Okay, all over dark matching.
Blouse part
Okay, blouse కూడా ప్రింటెడ్ వచ్చిందండి, plain రాకుండా చక్కగా డిజైన్ ఇచ్చేసారు.
self design,
బ్లాక్, దీనికి సెల్ఫ్ కలరే వస్తుందండి. మీకు బోర్డర్ కాంట్రాస్ట్ ఉన్నది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు, సెల్ఫ్ ఉన్నది ఇంకా సెల్ఫే వస్తుంది.
సెల్ఫే వస్తుంది మేడం.
అండ్ నెక్స్ట్ అండి ఫ్లోరల్లోనే ఇంకొక beautiful colour combination, sky blue with pink small border వస్తుంది. వైలెట్. మీకు కలర్స్ రిపీట్ అయిన బోర్డర్స్ అండ్ ఆ డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి. క్లియర్గా చూసి మీకు ఏ శారీస్ కావాలి అనేది టిక్ మార్క్ చేయండి.
ఉన్నంత వరకు మాత్రం కస్టమర్స్ షాప్కి విజిట్ చేయడానికి చూడండి. షాప్కి విజిట్ చేస్తే చక్కగా మీరు నేరుగా చూసుకొని తీసుకోవచ్చు ఐటమ్ అనేది.
షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశామండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఒకసారి చెక్ చేసుకోండి. వైష్ణవి క్లాత్ మార్కెట్లో shop number sixty seven Shri Yogita sarees అండి. హ్యాండ్లూమ్.
ఇప్పుడు మేడం ఇది చూడండి, ఇది ఇప్పుడు ఉంది కాబట్టి చూపిస్తున్నాను. ఇది మామూలుగా అయితే అంత శారీలోనే లైట్ అండ్ డార్క్ షేడ్ వస్తుంది అన్నమాట.
ఓకే
ఇదిగోండి ఇట్లాగా, ఇది పొల్లో పార్ట్, ఇది
ఓకే,
ఇది కొంచెం ఇక్కడ షేడ్ వచ్చింది కదా, అదేంటంటే శారీ మొత్తం ఉంటుంది లైట్ అండ్ డార్క్.
డార్క్ వచ్చింది. ఆహాహా, ఓకే, డిజైన్ లాగా ఉంటుంది. ఓకే,
ఇది ఒక టైప్ డిజైన్ అన్నమాట అంతే. ఇది మిస్ప్రింట్ అనరు, కాకపోతే జనాలు ఏంటంటే మామూలుగా వాళ్ళకి ఐడియా ఉండదు కాబట్టి వివరం చెప్పేస్తున్నాను కస్టమర్కి అనేది.
<laughs> బ్లాక్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. Gap border combination and satin lines కూడా వచ్చాయి. ఇవి ఆల్మోస్ట్ మనకి కొన్ని చాలా వరకు సింగిల్ కలర్స్ ఉన్నాయండి క్యాటలాగ్స్ లాగా. పేస్టల్ కలర్ లైక్ చేసే వాళ్ళ కోసం ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది డోలానేనా అండి ఫ్యాబ్రిక్?
డోలా అదే మేడం, అది కూడా.
డోలానే వస్తుంది. Okay, green with maroon colour combination. Misprint అండి, ఎక్కడైనా రావచ్చు, మిస్ప్రింట్ వస్తుందనే తీసుకోండి. ఎల్లో, ఎల్లో మీద మనకి సర్కిల్ ప్యాటర్న్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ కూడా.
అండ్ వీటిలో సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్లో కూడా వచ్చాయండి. ఇది డోలా మీద సీక్వెన్స్ అండి, జార్జెట్ మీద?
డోలా మీద మేడం.
డోలా మీద sequence. Okay, all over sari sequence work, ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మంచి వైలెట్ షేడ్ అండి. లావెండర్లో కొంచెం డార్క్ వస్తుంది.
శారీ మొత్తం కూడా వస్తుంది వర్క్ అనేది.
All over sari. Okay, blouse plain అండి, self combination.
Blouse plain madam, self combination, work sequence work వచ్చింది.
ఓ sequence ఇచ్చారు. ఓకే ఓకే, ఆ వర్కే ఇవ్వచ్చండి amount. Any two saris five hundred, sorry any two thousand అండి. ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్, మీకు ఆ డిజైన్ మారుతుంది, ఫ్లోరల్ డిజైన్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ షేడ్ అనమాట, పికాక్ బ్లూ వస్తుంది. లెవెండర్లో కూడా ఇంకొక మంచి డిజైన్ ఉంది. ఇందులో మనకి కలర్స్ వచ్చాయండి.
కలర్ చార్ట్ ఉంది మేడం ఇందులో.
రెడ్, చిన్న బోర్డర్ వస్తుందండి, చాలా నీట్గా ఉంది సారీ కూడా. Yellow,
Four colours availability madam.
four colours. Okay,
ఈ ఫోర్లో ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం కస్టమర్కి అనేది.
ఓ పళ్ళు హెవీ ఇచ్చారా? శారీ మొత్తం ఇలా వస్తుందండి. అండ్ పళ్ళు, ఓకే షార్ట్ పళ్ళు.
పల్లో పార్ట్, షార్ట్ పల్లో, శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం.
ఓకే, సెల్ఫ్ బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్,
ప్లెయిన్ మీద సీక్వెన్స్ కాంబినేషన్.
సీక్వెన్స్ వర్క్ అట్లా
ఓకే, ఆ వర్క్ కూడా చూడండి చాలా దగ్గరగా ఉంది, దూరం దూరంగా అట్లా ఏం లేదు, బాగుంది. ఓకే
మీకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది అన్నమాట. ఇది సెల్ఫ్ వీవింగ్ లాగా వస్తుంది.
ఓకే, సెల్ఫ్ వీవింగ్ లాగా ఉంటుంది. ఓకే,
ఇది వచ్చేటికి ఆల్ ఓవర్ పల్లో, పల్లో సపరేట్ ఏమి ఉండదు, రన్నింగ్ పల్లో స్టైల్ ఉంటుంది.
రన్నింగ్ పళ్ళు. Okay, and all over sari.
శారీ మొత్తం ఇట్లాగా.
Okay,
blouse వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది madam,
self combination plain blouse.
plain blouse,
Okay, with hand purpose కూడా బోర్డర్ వస్తుందండి. వీటిలో మనకి చూసాం కదా, ఇప్పుడు దగ్గర దగ్గర మీకు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ శారీస్ వచ్చి ఉంటాయి డిఫరెంట్ డిజైన్స్లో. నేవీ బ్లూ అండి, బ్లాక్ కాదు, navy blue with pink border, floral design వస్తుంది. సేమ్ అందులోనే బిగ్ బోర్డర్ అనమాట, violet with blue, black. Colours కూడా చాలా బాగున్నాయండి, కలర్ మ్యాచింగ్స్ సూపర్గా వచ్చేసింది. మీకు ఏ శారీ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. అలాగే షాప్కి విజిట్ చేసే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ తీసుకురండి. And next one black combination. ఇవన్నీ డోలా ఫ్యాబ్రిక్స్ ఏనా? డోలా ఫ్యాబ్రిక్స్లోనే వస్తుంది.
డోలా fabrics madam.
ఓకే, ఇది వచ్చి మనకు కొంచెం బోర్డర్ అనేది డిఫరెంట్గా వస్తుందండి, మీరు చూడొచ్చు. వీవింగ్ బోర్డర్ డిఫరెంట్గా ఇచ్చారు, కొంచెం బిగ్ బోర్డర్ వస్తుంది. లెహరియా స్టైల్ అండి, pastel combination, green with pink కాంబినేషన్లో వస్తుంది. And next one dark colour like చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది.
వైట్ కాంబినేషన్తో మీకు ప్రింటెడ్ డిజైన్ వస్తుంది, mango design,
పల్లో part sari మొత్తం.
all over sari mango design వస్తుంది.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం.
పింక్ పింక్ కాంబినేషన్ అండి. ఇట్లా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీకు మల్టిపుల్ పీసెస్ ఉంటాయి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేయండి. కాల్స్ కొంచెం అవాయిడ్ చేయండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. రెడ్ కలర్ శారీనా సార్?
రెడ్ అంటే మహారాణి కలర్ అంటారండి, పింక్ షేడ్ వస్తుంది మీకు.
ఓకే ఓకే, ఇది శారీ వస్తుంది,
శారీ కరెక్ట్గా చూపిస్తాను ఇది డిజైన్ అనేది.
జామెట్రికల్ డిజైన్ వస్తుందండి శారీ మొత్తం. ఇది శారీ అండ్ పళ్ళు.
పల్లో పార్ట్, బ్లౌజ్ పార్ట్ వచ్చేటికి ప్లెయిన్ వస్తుంది madam.
ఓకే,
Sari colour
sari colour blouse. Okay,
blouse part.
And లెహరియాలోనే ఇంకొక డిజైన్ అండి. వైట్ కలర్ మ్యాచింగ్తో మజంతా పింక్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ వన్ ఎల్లో కలర్ అండి.
ఇందా ఫస్ట్ స్టార్టింగ్లో ఇందులో స్కై బ్లూ చూపించామండి లాస్ట్ ఫస్ట్, అందులో కలర్ ఆప్షన్ అదొకటి కలర్ వచ్చింది.
ఓకే, అందులో కలర్. ఓకే
ఇవన్నీ కూడా ఇప్పుడు మనం దగ్గర దగ్గరగా మీకు సెవెంటీ శారీస్ అబోవ్ ఓపెన్ చేసామండి. ఇందులోనే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయన్నమాట. షాప్కి విజిట్ చేస్తే వాళ్ళకి చాలా అవకాశం ఉంటుంది చూసుకొని తీసుకోవడానికి. ఇంకా మీ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి కంపల్సరీగా అనేది. కొరియర్ అనేది త్రీ డేస్ కంపల్సరీ పడుతుంది మేడం. ఆన్లైన్ కస్టమర్స్ కొంచెం గమనించండి. తర్వాత మనం లాస్ట్ వీడియోలో వర్క్ డ్రెస్సెస్ షేర్ చేసాం, మళ్ళీ వచ్చినాయండి ఇట్లా వర్క్ డ్రెస్సెస్ అనేది.
ఓకే,
ఎవరైనా కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి ఫొటోస్ పిక్స్ పెట్టడం జరుగుతుంది కంపల్సరీగా. హోల్సేల్ కస్టమర్స్కి మాత్రమేనండి అది వర్క్ డ్రెస్ మెటీరియల్స్ అనేది, రిటైల్ పర్పస్ అయితే ఉండదు. రిటైల్ పర్పస్ అయితే ఉండదు మేడం. ఇట్లా బండిలు ఇట్లా ఫోర్ పీసెస్ కలిపి ఒక బండిల్ వస్తుంది అన్నమాట.
హోల్సేల్ వాళ్ళు సింగిల్ సెట్ అయినా మీరు తీసుకోవచ్చండి.
సింగిల్ సెట్ అయినా తీసుకోవచ్చు హోల్సేల్ వాళ్ళు.
ఓకే, ఇవి రేంజెస్ ఎట్లా?
రేట్ కూడా దీని మీదే మెన్షన్ చేసి ఉంటుందండి.
ఓకే
హాఫ్ రేట్ ఇస్తాం అన్నమాట. ఇప్పుడు ఇది లెవెన్ ఎయిట్ ఉంది మేడం, అంటే five ninety each piece five ninety మాట.
okay
అలా బండిల్స్ ఉంటాయి ఇవన్నీ కూడా. మీకు ఎవరైనా కావాలంటే విజిట్ చేస్తే వాళ్ళకి పిక్స్ పెట్టడం జరుగుతుంది ఖచ్చితంగా ఇవి.
ఓకే, మీకు ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయి. హెవీ వర్క్ వచ్చి ఉంటుంది, సింపుల్ వర్క్స్ కానీ మల్టిపుల్ ఉంటాయి. ఇదండి ఈరోజు కలెక్షన్. చూసారు కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. Thank you so much for watching.